అందరికీ నమస్తే. నేను జీవామృతం ప్రిపేర్ చేసుకున్నాను. ఆల్రెడీ మీకు షార్ట్స్లో షేర్ చేశాను. మొక్కలు కొంచెం వీక్ ఉన్నాయండి. ఫ్రూటింగ్ ఫ్లవరింగ్ తగ్గింది నా గార్డెన్లో. అందుకే నేను జీవామృతం ప్రిపేర్ చేస్తున్నాను. ఆల్రెడీ త్రీ మంత్స్ బ్యాక్ నేను జీవామృతం ఇచ్చాను మొక్కలకి. అప్పుడు నాకు మంచి రిజల్ట్ కనిపించింది. అంతేకాదు ఈ వర్షాలకు పెస్ట్ కూడా చాలా ఎక్కువగా ఉందండి. ఇందులో మనము గోమూత్రం యాడ్ చేస్తాం కాబట్టి పెస్ట్ కూడా క్లియర్ అయిపోతుంది, చాలా వరకు క్లియర్ అవుతుంది. నేను అబ్జర్వ్ చేశాను లాస్ట్ టైము. దానికోసం నేను ట్వంటీ లీటర్స్ బకెట్లో ఫుల్ వాటర్లో నేను ఇవన్నీ డైల్యూట్ చేసుకున్నాను. ఆవు పేడ ఒక కిలోన్నర వరకు ఉంటుంది. పావు కిలో కొంచెం ఎక్కువగా బెల్లం తీసుకున్నాను. కొద్దిగా మట్టి, ఎవరు తొక్కని మట్టి అయితే మంచిదండి, లేదు అంటే వర్మి కంపోస్ట్ కూడా యూస్ చేసుకోవచ్చు. ఒక పావు కిలో శనగపిండి వాడాను. అది క్లిప్పింగ్ మిస్ అయిందండి, అది కూడా డైల్యూట్ చేశాను. ఇవన్నీ ఒక ట్వంటీ లీటర్స్ వాటర్లో పావు లీటర్ గోమూత్రంతో కలిపి మిక్స్ చేయాలి. బాగా మిక్స్ చేయాలండి, ఇవన్నీ బాగా కలిసిపోవాలి వాటర్లో. ఒక కర్ర సహాయంతో దీన్ని తిప్పుకోవాలి. తిప్పుకొని ఈ బకెట్ని నీడకు పెట్టుకోవాలి. ఒక క్లాత్ కానీ మూత కానీ కవర్ చేసి ఎండ పడకుండా, ఎండ తగలని చోట దీన్ని ఉంచి త్రీ డేస్ ఫర్మెంట్ చేయాలండి. త్రీ డేస్ తర్వాత వన్ వీక్ లోపు మనం దీన్ని యూస్ చేసుకోవచ్చు. మొక్కలకు ఉన్న పెస్ట్ క్లియర్ కావడమే కాదు, సాయిల్లో ఉన్న పెస్ట్ అంతా చాలా వరకు క్లియర్ అవుతుంది. అంతేకాదు చాలా హెల్తీగా గ్రో గ్రోత్ ఉంటుందండి. గ్రో అయిన ప్లాంట్స్ వెంటనే పూత పిందె అన్నీ చాలా బాగా ఇంప్రూవ్ అవుతాయి. నేను లాస్ట్ టైం ఇదే అబ్జర్వ్ చేసి ఖచ్చితంగా మళ్ళీ ఇవ్వాలనుకున్నాను. మనకు వీలైతే వన్ టూ మంత్స్కి ఇస్తే చాలా మంచి ఇంప్రూవ్మెంట్ ఉంటుంది గార్డెన్లో. మన ఈల్డ్ కూడా పెరుగుతుంది చాలా. లేదు కుదరదనుకుంటే త్రీ మంత్స్కి ఒకసారి ఇచ్చినా కూడా మంచి రిజల్ట్ అయితే మనం గమనించవచ్చండి. ఎందుకంటే ఆవు పేడలో, ఆవు మూత్రంలో కోటాను కోట్ల సూక్ష్మజీవులు మొక్కలకు మేలు చేసేవి చాలా చాలా ఉన్నాయండి. వాటితోటి మొక్కలకున్న బెనిఫిట్స్ మనం ఇంత అంత అని చెప్పలేము. చాలా హెల్తీగా గ్రోత్ ఉంటుంది, వెంటనే ఫ్లవరింగ్ స్టార్ట్ అవుతుంది, ఫ్రూటింగ్ కూడా కన్ నిలబడుతుంది, మనకి ఈల్డ్ కూడా ఎక్కువ మోతాదులో వస్తుంది. మామూలుగా మనం మొక్కని వేరే ఎరువులు ఇచ్చిన దానికి, జీవామృతం ఇచ్చిన దానికి చాలా తేడా నేనైతే గమనించాను. అందుకే నాకు చాలా ఇంట్రెస్ట్ అనిపించి ఎప్పుడు పచ్చిపేడ దొరికితే అప్పుడు చేసుకోవాలనుకున్నాను. ఇది నాకు ఫ్రెష్దే దొరికింది ఈ రోజుదే. ఒకవేళ త్రీ డేస్ది బిఫోర్ అయినా కూడా పర్వాలేదు, మనకి త్రీ ఫోర్ డేస్ వరకు మనం వాడుకోవచ్చండి. ఇలా ఆకుల మీద వర్షాలకి మొత్తం పెస్ట్ వచ్చింది, ఎల్లో కలర్గా మారిపోయాయి, రకరకాల పురుగు కనిపిస్తుంది. శంకు పురుగులు నా సాయిల్లో ఇప్పుడు చాలా ఎక్కువగా ఉన్నాయండి. అవి పేడతోటి కూడా వస్తాయంట. ఎండబెట్టి మనం వేస్తాం కదా, ఎప్పుడైనా అందులో పచ్చిదనం ఉంటే అలా శంకు పురుగులు అటాక్ చేస్తాయి. ఒకసారి సాయిల్లోకి వస్తే వాటిని పంపడం చాలా కష్టము. నేను మూడు నాలుగు రకాలుగా ట్రై చేస్తున్నాను, ఇంకా పూర్తిగా అయితే పోలేదు. ఇంకొక రెమెడీ ఉంది, అది చేసిన తర్వాత మీకు షేర్ చేస్తాను. ఆకులన్నీ తీసేస్తున్నానండి. ఇది మల్బరీ ప్లాంట్, దానికి కూడా తీసేసాను. ఇలా తీసిన తర్వాత నేను ఇప్పుడు జీవామృతం ఇస్తున్నానండి ఈ మొక్కకి. చాలా డల్ అయిపోయింది, ఒక మూడు నాలుగు కాయలే వచ్చాయి, వీక్ అయిపోయింది మొక్క. ఆకులు తీసేసి జీవామృతం ఇచ్చాను. చూడాలండి, రిజల్ట్ బాగుంటుంది. మీకు నెక్స్ట్ ఎలా ఉందో మొక్క అప్డేట్.